హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఒక విషయం తెలుసుకుందాం. అదేంటంటే మన మిడిల్ క్లాసులు ఒక నెలకు ఎంత GST కడతారు? GST అంటే ఏంటి మరి? గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ ఎంత కడతాను? మేము ఎప్పుడు కడతలేం బ్రో, మేము ఎప్పుడు ఆ GST ఆఫీస్ పోలే, కట్టలేదని మాత్రం దొబ్బకండి. ఇది డైరెక్ట్గాను మీరు ఇండైరెక్ట్గాను అంటే మీరు వాడుకునే వస్తువులు కట్టే బిల్స్ మీద పడే ట్యాక్స్ అన్నట్టు. చూద్దాం ఒక నెలకు మీరు ఎంత పే చేస్తారనేది. ఎగ్జాంపుల్, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఈ శాలరీ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రకారం చూసుకుంటే మినిమం ఒక ఇరవై వేలు, మ్యాక్సిమం వచ్చేసి ఒక ముప్పై వేలు. అంతకన్నా ఎక్కువ వస్తే మా దాంట్లో మిడిల్ క్లాస్ అన్నారు మరి. అర్థమైందా? ఇప్పుడు ఫస్ట్ మనోడికి వచ్చే నెల సరుకుల లిస్టు అంటే నెంబర్ వన్ వచ్చేసి కిరాణం. నెలకు ఒక నాలుగు వేలు ఖర్చు అవుతుంది అబ్బా కిరాణానికి ఈజీగా. కిరాణం సరుకుల మీద GST ఎంత పడుతుంది? జస్ట్ ట్వంటీ ఎయిట్ పర్సెంటేజే. అంటే నాలుగు వేలకు ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ తీసుకుంటే ఒక వెయ్యి ఒక వంద నూట ఇరవై రూపాయలు. చీ పదకొండు వందల నూట ఇరవై చీ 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 థూ పదకొండు వందల ఇరవై రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ మిడిల్ క్లాసులకు పోరగాళ్ళకు స్కూల్ ఫీజులు. ఇద్దరు పోరగాళ్ళు పక్కా మిడిల్ క్లాస్లో. ఇక మనోళ్ళు హెచ్చులకు పోయైనా మంచి పెద్ద పెద్ద స్కూళ్ళలోనే చదివిస్తారు హాస్టల్లో వేసి. ఇద్దరికి కలిపి మినిమం ఒక లక్ష యాభై వేలు సంవత్సరానికి. అంటే నెలకు సేవింగ్స్ ఇద్దరికి కలిపి ఒక పదమూడు వేలు. అంటే నెలకు పదమూడు వేలు స్కూల్ ఫీజు ఎగ్జాంపుల్. అంటే పదమూడు వేల స్కూల్ ఫీజులో మనకు GST వచ్చేసి పద్దెనిమిది పర్సెంట్, అంటే రెండు వేల మూడు వందల నలభై రూపాయలు. మూడోది వచ్చేసి ఏంటి, మనకి తప్పది, ఇదైతే వెరైటీ హైలైట్, మొబైల్ రీఛార్జులు. నెక్స్ట్ థర్డ్ ఇది హైలైట్, ఇవే మన current bill, mobile recharge, wifi bill. ఇవి లేకపోతే బతకం కదా మనం. ఇవి వచ్చేసి కరెంటు బిల్లు ఒక ఐదు వందలు, మొబైల్ రీఛార్జ్, వైఫై రీఛార్జ్ ఒక వెయ్యి రూపాయలు, మొత్తం పదిహేను వందలు వేసుకుందాం. ఎయిటీన్ పర్సెంట్ GST అంటే ఎంత, రెండు వందల డెబ్బై రూపాయలు. ఓకే, నెక్స్ట్ ఇది మెయిన్ థింగ్ మొగళ్ళది, బైక్ పెట్రోల్. ఇది హైలైట్, దీన్ని GST అనరు, దాని అమ్మ మొగుడు అంటారు. ఎందుకు తెలుసా? ఒక లీటర్ పెట్రోల్ వచ్చేసి డీలర్కి వచ్చేది యాభై ఐదు రూపాయలే, కానీ మన కాడ ఎంత ఉంది? నూట ఏడు రూపాయలు బంకులో. అంటే దాదాపు ఒక లీటర్కి మనం యాభై రూపాయలు ఎక్స్ట్రా కట్టాలి, స్టేట్ ట్యాక్స్ సెంట్రల్ ట్యాక్స్ కలిపి. అంటే మినిమం మనం ఒక నెలకు రెండు వేలు పెట్రోల్ పోసుకుంటే అందులో వెయ్యి రూపాయలు మనం ట్యాక్సే కట్టాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అంటే సంవత్సరానికి ఏదో ఒక ఫ్రిడ్జో వాషింగ్ మిషనో తీసుకుంటాం మనం. అంటే సంవత్సరానికి ఒక ఇరవై వేల వస్తువు కొన్నాం అనుకో, నెలకి ఎంత పడుతుంది? ఎగ్జాంపుల్ ఒక రెండు వేలు వేసుకోండి ఎలక్ట్రానిక్ ఐటమ్స్కు, ఎయిటీన్ పర్సెంట్ GST కాబట్టి ఒక రెండు వందల నలభై రూపాయలు ట్యాక్స్ కట్టాలి. నెక్స్ట్ వచ్చేసి చిల్లర ఖర్చులు అంటే ఆడోళ్ళ షాపింగ్లు, మొగోళ్ళ ఏంటి మందు, రోజు సాయంత్రం పోవడేనా? ఓకే, నెలకు ఒక రెండు వేలు వేసుకుందాం మొగోళ్ళ మందు ఖర్చు, ఆడోళ్ళ షాపింగ్ ఖర్చు, దానికి ఎయిటీన్ పర్సెంట్ GST అంటే ఒక ఐదు వందల నలభై రూపాయలు. ఓ ఇంకోటి మర్చిపోయాను, ఇది ఇంపార్టెంటు. ఈ కాలంలో అందరికన్నా ముందు మనం ఉండాలంటే అందరికన్నా గొప్పగా బ్రతకాలని చూపించుకోవాలి. కాబట్టి లోన్స్, ఈఎంఐలు అవి ఒక్క నెలకు రెండు వేలు వేసుకో ఈఎంఐలు, వాటిపై GST ఎంత? Eighteen percentage. Okay, అది కూడా ఒక three hundred to three fifty వేసుకో నెలకు GST. ఒకసారి మొత్తం కౌంట్ చేద్దామా మరి, ఎంత అవుతుంది? Eleven hundred twenty, two thousand three hundred forty, two seventy, thousand two forty, three sixty, five forty. ఎంత అవుతుంది? Five thousand three hundred thirty rupees. అంటే ఒక నెలకు నీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ వస్తే అందులో నీకు ఐదు వేల మూడు వందల ముప్పై రూపాయలు ట్యాక్స్ రూపంలో సంగనాకేస్తుంది. తెలుసా నీకు ఈ విషయం? తెలు, నాకు తెలుసు కదా, నీకు తెలు. ఓకే, ఈరోజు తెలుసుకున్నావు కదా. ఇప్పటి నుంచి రోడ్లు బాగాలేకపోయినా, గవర్నమెంట్ పథకాలు అందకపోయినా నిలదీసి అడుగు. ఎందుకంటే నువ్వు కూడా కడతావు ట్యాక్స్, నువ్వు కూడా GST కడుతున్నావు. అయినా అడగంలే.